హాయ్ అండి, ఈరోజు నేను ఒక మంచి fruit తో శాండ్విచ్ అయితే తయారు చేసి చూపిస్తానండి ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి ఈ ఫ్రూట్ తింటే. తప్పకుండా మనం అందరం కూడా ట్రై చేస్తే మాత్రం వదిలిపెట్టము. మనకు కూడా ఇప్పుడు దొరికే ఫ్రూట్ అండి. తప్పకుండా మీరందరూ కూడా నేను చేసి పెట్టే ఈ శాండ్విచ్ని అయితే మీరు చూసి ట్రై చేయండి, ఓకేనా? మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఏం చేస్తారండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తే నేనైతే మరిన్ని వీడియోస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అవకాశాన్ని ఇస్తే మీ అందరి ఆదరాభిమానాలకు నేనైతే ధన్యవాదాలు తెలియజేస్తూ వీడియోనైతే ఇంకా మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు చూసేసేయండి ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో మీరు చూసి చక్కగా మీరు కూడా పిల్లలకి, మరి పిల్లలైతే చాలా ఇష్టపడతారు, అంత చక్కగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. అలాగే కమ్మదనం అంటే మనకి మైల్డ్ ఫ్లేవర్తో ఉంటుంది ఆ ఫ్రూట్, అంత బాగుంటుందండి, వెన్నలాగా కరిగిపోతుంది. ఇప్పటికే మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది ఏం ఫ్రూటో. నేనైతే చూపిస్తానండి, చూడండి. ఇవేనండి ఆ ఫ్రూట్స్. అవకాడో చాలా మందికి ఇప్పటికే తెలిసే ఉంటుందండి, కానీ ఎవరికైనా తెలియకపోతే మాత్రము ఇది ఆస్ట్రేలియాలో మనకి చాలా బాగా అవైలబుల్గా దొరుకుతుంది. అలాగే మనకు కూడా ఇప్పుడు మాత్రము ప్రతి చోట కూడా దొరుకుతున్నాయండి ఇవి. ఎందుకంటే ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ అమ్మే ప్లేస్ ఉంటుంది కదండి, మనకి బండ్ల మీద కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడు. అంత చక్కగా మనకి దొరుకుతున్నాయి కాబట్టి మనం మాత్రం తెచ్చుకొని టేస్ట్ చూడటమే కాకుండా అప్పుడప్పుడు దీన్ని ఉపయోగిస్తే హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. నిజంగా చెప్తున్నానండి, దీనిలో హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించిన పోషక విలువలు చాలా అంటే చాలా ఉన్నాయి. వెన్న పూసలాగా కరిగిపోతుంది, లోపల మనకి వెన్న ఉన్నట్లు ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకని మేము మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని తింటున్నాం. పిల్లలు అయితే అంత ఇష్టంగా తింటున్నారు ఈ శాండ్విచ్. అందుకని మనమైతే పిల్లల కోసమైనా సరే ఇలాంటి పదార్థాలను తెచ్చి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటున్నప్పుడు వాళ్ళకు కూడా ఆరోగ్యాన్ని మనము చక్కగా మనం అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి ఫ్రూట్స్ దొరికితే మాత్రం తప్పకుండా మీరు తెచ్చి పిల్లలకు కూడా పెట్టండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ మనం ఆవకాడోని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఎలా దీన్ని కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఏం లేదండి, రెండు భాగాలుగా మనకి ఇట్లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. లోపల సీడు చాలా పెద్దగా ఉంటుందండి, ఆ సీడ్ని అయితే మనం తీసేసేయాలి. ఇదిగోండి, ఇలా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేయాలండి. చక్కగా మనకి ఓపెన్ అయిపోతుంది, చూస్తున్నారా? లోపల మనకి ఈ సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ని అయితే తీసేసుకోవాలి. అట్లాగే ఇప్పుడు మనము ఇదైతే తీసేసాం కదండి. తీసిన తర్వాత ఈ పల్పుని అయితే ఎలా తీసుకోవాలంటే చూపిస్తాను చూడండి. ఐస్ క్రీమ్ మనకి ఎలా తీసుకుంటామండి, అలాగ మనకి క్రీమీ క్రీమీగా ఉంటుందండి, వెన్నపూసలాగా. ఇలా మొత్తం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూపిస్తాను నేను. స్కిన్ ఉంది కదా, అది తీసి పడేసేయాలి.
మనం ఇలా తీసుకున్నాకండి, మొత్తం గుజ్జంతా తీసుకున్నాక స్మాషర్తో మనం ఇట్లా స్మాషర్ ఉంటుంది కదా, ఇట్లా స్మాష్ చేసుకోవాలి బాగా గట్టిగా. కొంచెం మనకి పండినవి అయితే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం పచ్చిగా ఉన్నాయి మాత్రము కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చిన్నగా మనము స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నాక మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. దీనిలో మనం ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూపిస్తానండి నేను. ఫస్ట్ మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఫైన్ చాపుడు అండి, చాలా ఫైన్గా చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి. పిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చిని వద్దనుకుంటే వేసుకోవసరం లేదండి, కానీ మా పిల్లలు కొంచెం తింటారు కాబట్టి వేస్తున్నాను. సన్నగా తరిగితే పిల్లలు కూడా తింటారండి, బాగా సన్నగా తరగాలి. అలాగే ఇందులో నిమ్మకాయ, తప్పకుండా నిమ్మకాయ మాత్రం వేసుకుంటే రుచి వస్తుంది. అట్లాగే అండి, ఇది శాండ్విచ్ రూపంలో కూడా వాడుకోవచ్చు. అలాగే ఉట్టిగా కూడా తినేసేయచ్చండి. ఉట్టిగా తింటే మనకి వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. ఆరిగానో వేస్తున్నాను. అలాగే ఇందులో పెప్పర్ అంటే మిరియాల పొడి అండి. మామూలు మన నల్ల మిరియాలు ఉంటాయి కదండి, వాటిని పొడి చేసేసుకొని లైట్గా, ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ స్పూను. తర్వాత దీనిలో సాల్ట్ కూడా ఒక్క స్పూన్ సరిపోతుంది. మిక్స్ చేసుకోవాలి. మనము శాండ్విచ్ని కావాలనుకుంటే టోస్టర్లో అయినా చేసుకోవచ్చు, అలాగే టోస్టర్ లేని వాళ్ళు పెనం మీదైనా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పెనం మీదే చేసి చూపిస్తున్నానండి మీకు. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బ్రెడ్ మీద పెట్టుకోవడం ఎలానో చూద్దాం. ఏముందిలేండి, సింపులే, ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్, అలాగే మనము ఈవినింగ్ స్నాక్ అయినా సరే చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అప్లై చేసుకోవడమేనండి. అసలు వెన్నపూసకి దీనికి తేడానే ఉండదు. వెన్నపూస కనుక కమ్మగా ఉంటుంది కానీ రుచి తెలియకుండా ఉంటుంది కదా, అట్లాగే ఇది కూడా ఏ టేస్ట్ ఉండకుండా ఉంటుంది ఈ ఫ్రూట్. చూసారా, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా బ్రెడ్ని క్లోజ్ చేసేసి ఇంకేమంది పెనం మీద మనము వెన్న కానీ అలాగే నెయ్యి కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి అప్లై చేస్తున్నాను. మా ఇంట్లో అందరూ వెన్న కన్నా నెయ్యి ఎక్కువగా ఇష్టపడతారని చెప్పేసి నెయ్యిని మాత్రం అప్లై చేస్తున్నానండి. చక్కగా మనం ఇలా నెయ్యి వేసేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యిని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా మనకి పెనం మీద పెట్టేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్లో వస్తుంది.
నెయ్యి మాత్రం మనకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. అలాగే బటర్ అయినా సరే అండి, మీకు నచ్చింది వేసుకోవచ్చు. బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా మనము దీన్ని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారా, దీన్ని మనము ఇట్లా డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వకుండా కట్ చేసి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎందుకంటే మధ్యలో మనకి ఆ గ్రీన్ కలర్ కనిపిస్తూ చాలా చక్కగా మాత్రము పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. రెడీ అయిపోయిన శాండ్విచ్ని చూస్తారా? ఇదిగోండి, చూస్తున్నారా, మధ్యలో మనకి ఆ గ్రీన్ కలర్లో ఆ ఫ్రూట్ కలర్ మనకి తెలుస్తూ, అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా దీంట్లో తెలుస్తూ ఉన్నాయి కదండి. అలాగే మనకి చూస్తానికి కూడా చాలా చక్కగా ట్రయాంగిల్ షేప్లో అయితే శాండ్విచ్ అయితే తయారు చేసుకున్నాము. పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. చూస్తున్నారా, ఇలాంటి శాండ్విచ్ ఇస్తే ఎవరు వద్దంటారండి. ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తింటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శాండ్విచ్ని అయితే తయారు చేసుకొని ఎమ్మి ఎమ్మి శాండ్విచ్ని ఇంట్లో మనము తినేసేయచ్చు. ఓకేనా? మరి మీ అందరికీ కూడా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి, రుచిగా ఉంటుంది. ఓకే మరి, బాయ్ అండి.